హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలో, అందులో మేము ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారైతే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలకి అయితే వెళ్ళిపోదాం రండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఏంటంటే అదేనండి, ఇంకా మా ఆయన అయితే వేటకైతే వెళ్ళాడు అనమాట. వేటకి వెళ్ళిన తర్వాత ఏమేమి చేపలు తెచ్చాడు ఏంటనేది మీకు చూపిస్తామండి. ఇప్పుడైతే వేటకైతే వెళ్ళి అయితే వచ్చినాడు అనమాట. రండి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, దీంట్లో ఏం చేపలు ఉన్నాయని అనుకుంటున్నారా? చూపిస్తా చూడండి. ఏయ్ అదిగో చూడండి, చూశారు కదా ఫ్రెండ్స్ చేపలు అయితే చూడండి. మొత్తం అయితే మా ఆయన అయితే దానిలో అయితే ఇంకా కొరమేన్లు ఇంకా అలాగే వచ్చేసి ఇగో చూడండి ఎలా ఉండే చూడండి ఫ్రెండ్స్ కొరమేన్లు అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇగో చూడండి మొత్తం అయితే పూల కొరమేన్లు అండి ఇవన్నీ అయితే. అంటే మామూలు కొరమేన్లు వేరేగా ఉంటాయి, పూల కొరమేన్లు వేరేగా ఉంటాయండి. అవి ఏంది అలా ఉంటాయి అని అనుకుంటున్నారా? చూడండి ఇగో చుక్కలు చుక్కలు ఉండేటివన్నీ పూల కొరమేన్లు అని అంటామండి దీనిలో అయితే. ఇగో చూడండి ఎలా ఉన్నాయో, చుక్కలు చుక్కలుగా తెల్ల తెల్ల చుక్కలు చుక్కలుగా మచ్చ మచ్చలుగా ఉంటాయి కదండి. దీనిలో వచ్చేసి పూల కొరమేన్లు అని అంటామండి ఇవైతే. అలాగే మామూలు కొరమేన్లు కూడా మీకు చూపిస్తామండి. ఇంత ముందుకు మేము వేట చేసి చూపిస్తూనే ఉండం మీకైతే. కానీ ఇవైతే ఈ అచ్చంగా అయితే ఇంకా పూల కొరమేన్లు అయితే పడినాయి అనమాట. మా ఆయనకైతే వేటకి వెళ్తే ఇవి మాత్రం పడినాయి అనమాట. చూడండి ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్, పెద్ద ఎన్ని పడినాయి, సన్న సైజు ఎన్ని పడినాయి అనేది చూపిస్తానండి మీకైతే. ఇగో చూడండి, ఇవి పెద్ద సైజు అనమాట. ఒక రకంగా కేజీలు అర కేజీలు అలా ఉంటాయండి ఇవైతే. ఒక పావు కేజీ ఉంటుందా చూడండి, ఇదైతే ఒక పావు కేజీ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. చూడండి ఎలా ఉందో.
అది పావు కేజీ ఉంటుంది.
ఉంటుందా?
ఉంటుందంటే అది ఉంటుంది.
ఉంటుందా? మరి చెప్పడానికి ఏమైంది నీకు? మా ఆయన చెప్పడానికి కూడా కోపడుతున్నాడు బాగా.
ఎన్ని రోజుల నుంచి చాలా పడుతుంది నువ్వు తెలియకుండా ఏర్పడుతున్నావు అని.
ఇది ఒక కేజీ ఉంటుందిలే. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద అయితే ఇలా అయితే తీసి పెడుతున్నాను అనమాట. ఇది ఒక రకమైన సైజు చూడండి, పెద్దవి ఎలా ఉన్నాయో. ఎండకు వేటకి వెళ్ళి వచ్చాకల్లా మా ఆయన బాగా చూడండి.
చేసేలే అవి కూడా పెద్ద సైజులు కేజీ.
ఇవి కూడా
అవన్నీ పావు కేజీలే.
చూడండి ఫ్రెండ్స్ ఎంత చిన్న చిన్నగా ఉన్నాయో.
ఇవన్నీ సన్నయి. అది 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 వేరే రకం చేప.
ఇది బురదమట్టలే.
బురద మట్టలు అవన్నీ. ఇట్లా ఉంటుంది బురద మట్ట, ఇట్లా ఉంటుంది.
చూడండి ఇదైతే బురదమట్ట అని అంటారండి వీళ్ళని అయితే. చూడండి ఎలా ఉందో. ఇదిగో చేప అయితే ఇలా ఉంటుంది అనమాట బురదమట్ట అయితే. వావ్ బోధానికి అబ్బా ఇది.
చేప బాబా బాగా రుచి ఇది.
అది కాక తల కూడా చూడు ఎంత రౌండ్గా ఉంది దీనికి.
ఈరోజు అయ్యే
దీనికైతే తల చూడు ఎట్టుందో కోసుగా ఉంది కదా దీనికి తల.
అవే ఈరోజు మా కూరకి బురద మట్టలు
ఇవే బురదమట్టలు, ఇవన్నీ బురదమట్టలు. చూడండి ఎలా ఉన్నాయో బురదమట్టలు మొత్తం. ఇది కూడా బురదమట్టేనా
అన్నీ తీసుకొచ్చిన కూరకి బురద మట్టలని.
మనకి కూరక ఇవి బురదమట్టలు. ఇదైతే కొరమీను పిల్లలే.
అవన్నీ అయ్యే పూల మట్టలు.
చూడండి దాంట్లో వచ్చేసి పెద్ద వాలగైతే పడింది అనమాట మనకైతే. ఈ పూల పూల కొరమీనులు అయితే ఒక పెద్ద వాలగైతే పడిందండి. చూడండి ఎలా ఉందో వాలగ వాలగ ఒకటే ఒకటి పడిందండి. ఇన్ని కొరమీను చేపలలో అయితే వాలగ ఒకటే పడింది అనమాట. చూడండి ఎలా ఉందో. పెద్ద పెద్ద మీసాలు వేసుకొని ఏమైనా పడింది అనమాట వాళ్ళు. మా ఆయన ఇసురు వాళ్ళతో వేట చేసినాడండి. ఇసురు వాళ్ళతో వేట చేస్తే ఇన్ని చేపలు అయితే పడినాయి అనమాట. నేనైతే వెళ్ళలేదండి ఈరోజు అయితే, ఇంకా వేటకైతే వెళ్ళలేదు. మా ఆయన ఒక్కడే వెళ్ళి తీసుకొచ్చాడు అనమాట. ఇది పెద్ద వాలగండి. ఇంకా అలాగే చూడండి కొరమేన్లు ఎంత చిన్న చిన్నవి ఉన్నాయో, చిన్న సైజు. బురదమట్ట. ఇదేంది ఎర్రగుంది ఒకరువా, ఇది ఒకరు ఎర్రగుంది, ఇది ఒకరు.
అలా పడింది
ఈ వెజుడు అన్ని నల్లగా ఉండి దీనిలో ఒకటి ఎర్రగుందిలే.
అంతే కలర్లో అంతేలే.
కలర్లు అంటవా.
చనిపోయింది అది.
చనిపోయింది ఇది. నువ్వు పట్టుకొని వేట చేసుకొని వచ్చేవాళ్ళు చనిపోయింది అబ్బా. ఓ ఇది చూడు ఎంత గుండుగుందో తల, ఇది బతికే ఉంది. చూడండి ఫ్రెండ్స్ అన్నీ ఎలా ఉన్నాయో బురద మట్టలు అయితే ఇవన్నీ. కొరమీను ఇటు పక్క వేస్తున్నాను అనమాట. ఈరోజు వేట అయితే మా ఆయన అయితే చాలా బాగా చేసినాడండి. చూడండి మట్టలు ఎలా ఉన్నాయో బురద మట్టలు. వావ్, ఈరోజు కూరకు బాగుంటాయి అబ్బా మనకిద్దరికి. చూడండి ఇవైతే ఇంకా కొరమేలు, ఇవన్నీ పూల కొరమేన్లు పిల్లలు అనమాట. ఇవైతే ఇవన్నీ ఈ సైజులన్నీ. అలాగే ఒక పెద్ద వాలగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ బురద మట్టలు. చూడండి అన్నీ ఎలా ఉన్నాయో బురద మట్టలు. గుండు ఉండే దీని తల అయితే చాలా బాగుందన్నమాట. బురద మట్ట అయితే చూడండి ఎంత పొట్టిగా ఎంత బాగుందో. పెద్ద సైజులు లేవు కదా ఇవి,
ఇంకొక కొలంత వస్తాయి.
ఇంకో రోజు వస్తాయి కాకపోతే పర్లేదులే ఎదగదా ఇంకెంతైనా చేప ఉండేది ఇది.
ఇంకా ఆని చదువు ఇంకా చేప అది ఎదగదు అంతే.
అరే చూడండి ఫ్రెండ్స్, ఇంతకన్నా ఎదగదంట చేప అయితే, ఇంకో కొంచెం పెద్ద సైజు వస్తుందంట.
అంతే.
కానీ అంతకుమించి ఇంకా చేప అనేది పెద్దగా కాదంట, చిన్న సైజులోనే ఉంటాయంటండి. ఇవైతే చూడండి ఎలా ఉన్నాయో, అన్నీ చూడండి ఎలా ఉన్నాయో. ఇవైతే కూర అయితే చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. చాలా రోజుల తర్వాత అయితే నేనైతే ఇంకా బురదమట్టలు చేప అయితే కూర అయితే తినాలా, పులుసు అయితే తినాలని మా ఆయన అంటున్నాడండి. చూడండి ఈ మొత్తం అయితే ఈరోజు అయితే మేమైతే కూర వండుకుంటాం అనమాట. చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో మొత్తం. అలాగే చూడండి పెద్ద పెద్ద కొరమేన్లు, పూల కొరమేన్లు చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో. దాదాపు వచ్చేసి ఒక 5 కేజీలు 6 కేజీలు అయితే ఉంటాయి అనుకుంటున్నాం అండి మేమైతే. ఇవైతే ఇంకా ఇవైతే తీసుకుంటారండి. ఇవైతే వాళ్ళు వచ్చేసి తక్కువ సైజు తీసుకుంటారు అనమాట, తక్కువ రేటు తీసుకుంటారు వాళ్ళు. ఈ తక్కువ సైజు ఉండేటివి చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, చిన్న సైజు మాత్రం తక్కువ తక్కువ రేటు తీసుకుంటారండి. ఇంక ఈ వాళ్ళకి కూడా వచ్చేసి ఒక రేటుకి మాత్రం తీసుకుంటారు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వేట అయితే మా ఆయన చూడండి ఎలా చేసినాడో. చూడండి ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి పెద్ద పెద్ద కొరమేన్లు అనమాట. పెద్ద కొరమేన్లు, పూల కొరమేన్లు అని అంటారు దీన్ని. నేను చెప్పే కదండి మీకైతే ఈ వీడియోలో అయితే. చూడండి మొత్తం అయితే ఎలా ఉన్నాయో. ఇవైతే కేజీలు, అలాగే వచ్చేసి అర్ధ కేజీ లేదంటే పావు కేజీ అంత సైజు అయితే ఉన్నాయి అనమాట. ఇవైతే అన్నీ అయితే ఇవి వచ్చేసి ఇంకా మాకు ఇంట్లోకి అయితే పులుసు కండి. ఇవైతే బురదమట్టల పులుసు అనమాట ఈరోజు అయితే మాకు ఇంట్లో. ఇవి చూడండి, ఇవి ఏంటంటే ఇంకా ఇవి చాలా తక్కువ రేటు పోతాయి అన్నమాట ఈ సైజ్ అయితే. ఇంకా వాళ్ళు తీసుకుంటారో తీసుకోరా అనేది కూడా మనము ఇంకా చూడాలన్నమాట. ఈరోజు అయితే వేసి అయితే మేమైతే చూడండి వ్యాపారం ఇంకా ఈ వాళ్ళకి వచ్చేసి ఇది ఒక రేటు అనేది మాత్రం పోద్ది అనమాట. ఇదైతే వాళ్ళకైతే చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు అయితే ఇంకా మేమైతే మార్కెట్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా మా ఆయన అయితే ఇంకా నేను మా ఆయన కలిసి వెళ్ళి ఇంకా ఈ చేపలు అయితే ఎన్ని చేపలు అన్నీ అమ్ముకొని వచ్చి అలాగే ఇంకా మాకు ఎంత వస్తుంది ఏంది అనేది, ఈరోజు కూలి వాటికి వెళ్తుందా లేదనేది మాకైతే ఇంకా చూడాలండి మేమైతే ఈరోజు అయితే మా ఆయన చేసిన వేటకైతే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ వేట, మా ఆయన చేసిన వేట మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు చూపిస్తుంటాం, చూస్తుండండి. అలాగే మళ్ళీ ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుంటాం. Okay, bye.